Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి chamadumpala pulusu చేశానండి. మా అత్తగారు చేసేటట్లు చేశాను. నిజంగా చాలా బాగుంటుంది. ఆవిడ చేసేటప్పుడు మనస్ఫూర్తి కడుపు నిండా తినేవాళ్ళం, అంత బాగా చేసేవారు అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. అది నేను ఎలా చేశానో వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే రెండు టమాటాలు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ముందుగా చామదుంపలు అయితే ఇలా కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నాను. ఒక్క విజిల్ మాత్రమే రానివ్వండి. ఎక్కువ విజిల్స్ వస్తే మాత్రం మెత్తగా అయిపోతే, మరీ మెత్తగా ఉంటే దుంప అనేది టేస్ట్ ఉండదండి. విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో వాటర్ అంతా తీసేసానండి. తీసి మళ్ళీ చల్లనీళ్ళు వేసేసి దుంపలు కాలకుండా ఈజీగా వచ్చేస్తాయండి చల్లనీటిలో. తీసిన తర్వాత చూడండి, ఇలా ముక్కలు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసేసుకోవాలి. మెత్తగా ఉంటే మాత్రం బాగోదండి, ఇలా ఉంటేనే బాగుంటాయి. ఇప్పుడు కట్ చేసుకుని ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఇది ఇందులో కొంచెం మసాలా పొడి రెడీ చేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు, అలాగే పావు టీ స్పూను జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూను మెంతులు, పావు టీ స్పూను మిరియాలు వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇవి మరి మాడిపోకూడదు. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూను రైస్, అదేండి బియ్యం అయితే వేసుకుని చూడండి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి మనం మసాలాగా. చూడండి ఈ విధంగా ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ, టమాటాలు కట్ చేసేసి ఇందులో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుందామండి ఈ విధంగా. ఇప్పుడు చింతపండు తీసుకుని నానబెట్టానండి, నానిపోయింది. ఇది జ్యూస్ తీసేసుకుందాము. చింతపండు పులుపు మీ ఇష్టం అండి, ఎంత మీరు పులుపు తింటారో దాన్ని తగ్గట్టుగా మీరు వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఈ స్పూన్తో వేస్తున్నాను చూసుకోండి, పులుసు కదా, ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేయాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఇంకొక ఆనియన్ వేసేసుకోవాలండి. ఇందులో ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత బాగుంటుందండి. హై ఫ్లేమ్లోనే మూత పెట్టకుండా ఫ్రై చేస్తే మంచి కలర్ వచ్చేస్తాయండి ఆనియన్స్ అనేది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటా మిశ్రమాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఫ్రై చేయాలి. చూడండి, ఇందులో కొంచెం పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చూడండి ఆయిల్ కొంత పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు నేను కారం వేస్తున్నాను. మీ స్పైసీ తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేను రెండు స్పూన్లు అయితే మాకు సరిపోతుంది వేసాను. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడకనివ్వండి ఆనియన్ అనేది. చూడండి, ఒక నిమిషం తర్వాత చూడండి ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు అనేది మనం వేసేసుకోవాలి. పులుపు మీ ఇష్టం అండి, మరీ ఎక్కువ తింటారు అంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే తక్కువ వేసుకోవచ్చు, సరిపోతుంది. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని వాటర్ వేసుకోవాలి. కొంచెం బాగా ఎక్కువగానే వేసుకోవాలి వాటరు. వేసిన తర్వాత ఇందులో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చామదుంపలు కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని వేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత కొంచెం అంత బెల్లం వేసుకోండి. చింతపండు పులుసుకి తగ్గట్టుగా బెల్లం వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ ఉండదండి, పాడైపోద్ది కూర. చూసుకుని వేసుకోండి. బెల్లం ఇష్టం లేకపోతే మానేయవచ్చు, మీరు స్కిప్ చేసుకోవచ్చు. కాకపోతే బెల్లం వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. వేసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు చెక్ చేసుకోండి. నేను వేసిన ఉప్పు అయితే సరిపోయింది. ఇంకా మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక పది నిమిషాల పాటు అలాగే ఉడకనివ్వండి. చూడండి, పది నిమిషాల తర్వాత ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర అనేది వేసుకోవాలి. వేసుకొని ఇంకా మూత పెట్టకుండానే అలా కొంచెం పులుసుని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి. బాగా చిక్కగానే అయిపోయింది పులుసు. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా. నిజంగా ఇలాంటి పులుసు ఉంటే కడుపు నిండా అన్నం తినేయచ్చండి, అంత బాగుంటుంది. మా అత్తగారు చాలా బాగా చేసేవారు. నేను అదే నేర్చుకుని చేసి చూపిస్తున్నాను మీకు. నిజంగా బాగుంటుంది చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోకపోతే మరీ చిక్కగా అయిపోతుంది. తర్వాత కూడా చల్లారిన తర్వాత కూడా ఇంకా చిక్కగా అయిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే అబ్బాయి ఆహా ఏం రుచి అంటారనమాట, అంత బాగుంటుంది. Chamadumpala pulusu అలా నోట్లో వేసుకుంటే అలా జారిపోతూ ఉంటుంది కదండి. జిగురుదనం వల్ల బెండకాయ పులుసు అయినా chamadumpala pulusu అయినా జిగురు ఉండడం వల్ల అలా వేడివేడి అన్నంలో తింటూ ఉంటే మాత్రం అలా గొంతులోంచి జారిపోతుంది, అంత బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేసారు కామెంట్ చేయడం మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.